జూన్ పన్నెండవ తేదీన అహ్మదాబాద్లో కూలిన విమానం తర్వాత సిటీ పోలీస్ కమిషనర్కి ఓ మెయిల్ వచ్చింది. నేనంటే ఏంటో తెలిసిందా, నా సత్తా మీకు ఎప్పటికైనా అర్థమైందా అనే రెండు లైన్లు పోలీసులను భయపెట్టేశాయి. ఆ మెయిల్లో పేరు కూడా రాసి ఉంది, పేరు దివిజ్. దీంతో విచారణ మొదలైంది. అన్ని రాష్ట్రాల పోలీసులకు సమాచారం ఇచ్చారు అహ్మదాబాద్ పోలీసులు. అయితే ఈ పేరు మీద ఇప్పటికే చాలా మెయిల్స్ కూడా వచ్చాయి. సేమ్ మెయిల్ ఐడీస్ మీద కొన్ని ఉన్నాయి, మరికొన్ని డిఫరెంట్ గా ఉన్నాయి. కేవలం అహ్మదాబాద్ కి మాత్రమే కాదు, దాదాపుగా పదకొండు రాష్ట్రాల పోలీసులు అహ్మదాబాద్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎందుకంటే మెయిల్ ఐడీలు వేరు కానీ పేరు మాత్రం ఒకటే, అదే దివిజ్. కొన్ని మెయిల్స్ లో దివిజ్ ప్రభాకర్ అని కూడా రాసి ఉంది. ఈ అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ కంటే ముందు చాలా రాష్ట్రాల పోలీసులకు ముచ్చెమటలు పట్టించింది మెయిల్. ప్రభుత్వాలు కూడా వణికిపోయాయి. ఎయిర్పోర్ట్లయితే విమానం టేకాఫ్ చేయడానికి అనుమతి ఇవ్వాలా వద్దా అని ఒకటికి పది సార్లు ఆలోచనలో పడ్డాయి. స్కూళ్లు, హాస్పిటళ్లు ఒకటేంటి, మీటింగులకు కూడా బెదిరింపు మెయిల్స్ వెళ్లాయి. దీంతో పోలీసులు ముని పాదాల మీద నిలబడి డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ అసలు ఆ బెదిరింపు మెయిల్స్ పంపిందెవరో కూడా తెలుసుకోలేని పరిస్థితి ఏర్పడింది. అంతలా మెయిల్స్ పంపాడు ఆ హ్యాకర్. ఇలా దాదాపుగా మూడు నెలల పాటు వణికించేశాయి మెయిల్స్. ఢిల్లీలోని స్కూల్స్ అన్నింటికి కూడా బాంబు బెదిరింపు మెయిల్ వెళ్ళింది. దీంతో స్కూల్స్ అన్ని కూడా మధ్యాహ్నానికే పిల్లలను ఇంటికి పంపించేశాయి. స్పోర్ట్స్ స్టేడియాలే కాదు, ఏకంగా గుజరాత్లోని నరేంద్ర మోడీ స్టేడియంకు కూడా బాంబు బెదిరింపు వచ్చింది. Civil hospital, Geneva liberal school కి కూడా ఇదే తరహా బెదిరింపు మెయిల్స్ వెళ్లాయి. మెయిల్ ఐడీలు వేరు, పేరు మాత్రం దివిజ్ ప్రభాకర్ అని రాసి ఉంది. ఈ ప్రభాకర్ గాడిని పట్టుకుని తొక్క తీయాలనుకున్నారు పోలీసులు. వెంటనే మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు, రాజస్థాన్, ఢిల్లీ, పంజాబ్, హర్యానా, కేరళ, కర్ణాటక రాష్ట్రాల సైబర్ టీమ్స్ రంగంలోకి దిగాయి. అన్ని మెయిల్ ఐడీస్ ని షేర్ చేసుకున్నారు. ఇక ట్రాక్ చేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ కుదరలేదు. ఇలా దాదాపుగా మూడు నెలలు గడిచిపోయింది. టెక్కులో తల పండిన వాడైతేనే ఇలా పోలీసులకు దొరకకుండా చేస్తాడు, లేదంటే ఇది సాధ్యం కాదని పోలీసులు బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. అయినా కూడా మెయిల్స్ నుంచి బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. నకిలీ మెయిల్స్, నకిలీ బెదిరింపులని తెలిసినా కూడా ముందు జాగ్రత్తగా తనిఖీలు తప్పడం లేదు. కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఓ తప్పు చేస్తారు. ఆ బాంబు బెదిరింపు దొంగ కూడా తప్పు చేశాడు. ఇంకేముంది, చెన్నై స్పెషల్ టీం పోలీసులకు అహ్మదాబాద్ నుంచి కాల్ వచ్చింది. బెదిరింపు మెయిల్స్ చేస్తున్న వ్యక్తి యొక్క ఐపీ అడ్రస్ ని పంపించారు. ఇంకేముంది, పగలైతే ఆ దొంగ దొరకడని రాత్రి పదకొండు గంటలకు పోలీసులు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఆ ఇంటి తలుపు కొట్టారు. అపార్ట్మెంట్ లోని ఆరవ అంతస్తులోని ఆరు వందల నాలుగవ ఫ్లాట్ నంబర్. డోరు కొట్టగానే ఎవరు అని లోపల నుంచి ఓ మహిళ వాయిస్ వినిపించింది. దీంతో పక్కింట్లోని మహిళ, నేనే రమ్య ఆంటీని, కాస్త తలుపు తీయవా, చిన్న విషయం మాట్లాడాలని చెప్పింది.
దీంతో లోపల ఉన్న మహిళ డోర్ తీసింది. కానీ రమ్య ఆంటీ పక్కన పాతిక మంది పోలీసులను చూసి ఆ మహిళ వణికిపోయింది. వెంటనే దివిజ్ ప్రభాకర్ ఇంట్లో ఉన్నాడని నిలదీశారు. లేడని చెప్పింది. అతని అడ్రస్ ఇది కాదంది. మరి ఎక్కడ ఉన్నాడంటే అతని అడ్రస్ చెప్పింది. ఆ ఇంట్లో ఉన్న మహిళ ప్రియుడే ఈ దివిజ్ ప్రభాకర్. పోలీసులు ఆ రాత్రే ఆమె ప్రియుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వారి ఫోన్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకుని విచారించారు. ఇక దివిజ్ ప్రభాకర్ ని ఓ డార్క్ రూమ్ లో ఓ చైర్ లో కూర్చోబెట్టారు. వరుసగా ప్రశ్నలు సంధించారు. ఆ మెయిల్స్ ఎవరు పంపారని అడగ్గా అసలు బెత్తరమొహం వేశాడు దివిజ్ ప్రభాకర్. సార్, నాకు అసలు మీరేం చెబుతున్నారో తెలియడం లేదు, మీరు రాంగ్ పర్సన్ ని పట్టుకున్నారేమో, నా ల్యాప్టాప్ ను కూడా చెక్ చేసుకోండి, నేనెందుకు బెదిరింపు మెయిల్స్ పెడతానని చెప్పాడు. వాస్తవానికి ఆ విషయం పోలీసులకు కూడా తెలుసు. ఎందుకంటే పోలీసులు అరెస్ట్ చేసిన మహిళ ఐపీ అడ్రస్ నుంచి ఓ బెదిరింపు మెయిల్ ను ట్రాక్ చేయగలిగారు సైబర్ నిపుణులు. దీంతో ఆ సదరు మహిళను కూర్చోబెట్టి ప్రశ్నించారు. ఆమె ల్యాప్టాప్ ను సైబర్ నిపుణులు పరిశీలించగా ఆమె నూట డెబ్బై తొమ్మిది బెదిరింపు మెయిల్స్ పంపించింది. అది కూడా దివిజ్ ప్రభాకర్ పేరు పైన. ఆ మహిళ పేరు rene joshilda. పోలీసులు ఆమెను ప్రశ్నించగా నిజం ఒప్పేసుకుంది. ఎందుకు పంపావు, నీ కొలీగ్ దివిజ్ ప్రభాకర్ పేరు మీద ఎందుకు పంపావని నిలదీయగా అసలు విషయం చెప్పింది. ఇక్కడి నుంచి అసలు కథ మొదలైంది. ప్రేమ పగలు మగాళ్లకే కాదు ఆడాళ్లకు కూడా ఉంటాయి. మగాళ్ళు చేసే నేరాలు వేరు, కానీ ఆడవాళ్లు పగబట్టారంటే దేవుడు కూడా కనిపెట్టలేడు. అంతలా తమ పగను సాధిస్తారు. దాదాపుగా ఈ లేడీ పదకొండు రాష్ట్రాల సైబర్ క్రైమ్ పోలీసులకు ముచ్చెమటలు పట్టించింది. ప్రభుత్వాలైతే వణికిపోయాయి. ఎయిర్పోర్టుల్లో అయితే విమానాలు దించాలా వద్దా అని గాల్లోనే చక్కర్లు కొట్టాయి. ఇక ఈ rene joshilda ఏం చెప్పిందంటే, నేను దివిజ్ని ప్రేమించాను, ఆయన నన్ను ప్రేమించలేదు, ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు, ఆయన్ను జైలుకు పంపించాలని ఇలా పగతో చేశాను, నాతో కాకుండా వాడి పెళ్ళాంతో కూడా సుఖంగా ఉండొద్దని పంపించాను, నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, అతడు జైలుకు వెళ్తాడనుకున్నానని చెప్పేసి బోరున విలపించి తన ప్రేమ కథ చెప్పింది. rene joshilda చదువులో టాపర్. ఆమె చెన్నైలోని ప్రఖ్యాత ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. రోబోటిక్స్ లో కోర్సును పూర్తి చేసింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తుంది. ఇప్పుడు డెలాయిట్ లో సీనియర్ కన్సల్టెంట్ గా పనిచేస్తుంది రెనే. ఆమె నెల జీతం అక్షరాల ఏడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు. దాదాపుగా ఏడాదికి కోటి సంపాదిస్తోంది. ఇక అందంగా కూడా ఉంటుంది. అయితే ఓ ప్రాజెక్ట్ సమయంలో దివిజ్ ప్రభాకర్ అనే వ్యక్తిని కలిసింది రెనే. అతను కొత్తగా వేరే కంపెనీ నుంచి వచ్చాడు. ఇద్దరు కలిసి పనిచేయటం మొదలు పెట్టారు. ఈ దివిజ్ ప్రభాకర్ అందంగా ఉంటాడు, తెలివైన వ్యక్తి, వయసు ఇరవై తొమ్మిదేళ్లు. అతనితో స్నేహం ఏర్పడింది. అది కాస్త వన్ సైడ్ లవ్ గా మారింది. రెనే ఎన్నోసార్లు కవ్వింపు చర్యలకు పాల్పడింది. కానీ మరి దివిజ్కు ఆమె నచ్చలేదో లేదంటే ప్రేమంటే ఇష్టం లేదో కానీ ఎదురు కాల్పులకు స్పందించలేదు. కానీ ఆఫీసులో మాత్రం చనువుగా ఉండేవాడు. జోకులేస్తూ కామెడీగా ఆమె నవ్వించేవాడు. దీంతో ఆమె రోజు రోజుకి అతని ప్రేమలో పడిపోయింది. ఆమె సిగ్నల్స్ ఇస్తున్నా కూడా దివిజ్ స్పందించలేదు. అతనే I love you చెప్పాలని రెనే భావించింది. కానీ స్నేహాన్ని స్నేహంగానే చూశాడు దివిజ్. కానీ వన్ సైడ్ లవ్ తో ఆమెకు పిచ్చెక్కిపోయింది. రోజు ఆఫీస్కి అతను చూసేందుకు వచ్చేది.
ఒక్కరోజు అతన్ని చూడకుంటే ఫోన్ చేసి మాట్లాడేది, వీడియో కాల్స్ కూడా చేసేది. కానీ అతను కట్ చేసి వాయిస్ కాల్స్ చేసేవాడు. ఇలా రెండేళ్లు సాగింది. కానీ ఆమె ధైర్యం చేసి మాత్రం చెప్పలేకపోయింది. తన మనసులోని మాట అర్థమయ్యేలా చెప్పింది. వేరే వాళ్ళైతే పెళ్ళైనా కాకున్నా ప్రొసీడ్ అయ్యేవారేమో, ఎందుకంటే ఎంజాయ్ చేయొచ్చని. కానీ దివిజ్ మాత్రం చాలా సిన్సియర్గా ఉన్నాడు. అదే ఆమెకు ఇంకా నచ్చింది. కానీ వన్ ఫైన్ మార్నింగ్ తన పెళ్లి కార్డును ఆమె చేతిలో పెట్టాడు దివిజ్. పెళ్లికి ఆహ్వానించాడు. ఇతర కొలీగ్స్తో కలిసి తాను ఏడుస్తూనే బయట కనిపించకుండా పెళ్లికెళ్ళింది. అక్కడ వెళ్ళి పెళ్లి కూతురుని చూసి ఇంకా రగిలిపోయింది. తనకంటే చాలా అందంగా ఉందని. ఆ పెళ్లిలో దివిజ్ నవ్వుతూ సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోయింది. అతన్ని నిండా ముంచాలనుకుంది. అతన్ని జైలుకు పంపాలని కుట్ర చేసింది. తనకున్న IT తెలివంతా ఉపయోగించింది. డార్క్ వెబ్ నుంచి తనను ట్రాక్ చేయకుండా వీపిన్ సాయంతో అన్ని రాష్ట్రాల స్కూల్స్ కు, ఎయిర్పోర్ట్స్ కి, చివరికి పోలీసులకు కూడా బెదిరింపు మెయిల్స్ పంపింది. నెట్లో మెయిల్ ఐడీలు వెబ్సైట్ల ద్వారా సేకరించి దివిజ్ ప్రభాకర్ పేరు మీద మెయిల్స్ క్రియేట్ చేసి పంపింది. అందుకోసం సీక్రెట్ కమ్యూనికేషన్ కోసం వాడే టోర్ బ్రౌజర్ను వాడింది. దీని ద్వారా సర్ఫింగ్ చేస్తే పోలీసులు పట్టుకోలేరు. ఇలా డిజిటల్ అడ్రస్ దొరకకుండా పదకొండు రాష్ట్రాల పోలీసులను వణికించింది. ఆమె వల్ల స్కూల్స్ మూతపడ్డాయి, విమానాలు ఆలస్యంగా టేకాఫ్ అయ్యాయి. చివరికి అహ్మదాబాద్ లోని పొలిటికల్ మీటింగ్ కూడా బెదిరింపు మెయిల్ వెళ్ళింది. అన్నిట్లో కూడా కింద ఫ్రమ్ దివిజ్ ప్రభాకర్ అని ప్రియుడి పేరు పెట్టింది. కానీ అది ఫేక్ అని పోలీసులు గుర్తించారు. ఎవరో కూడా బెదిరింపు మెయిల్స్ ఇలా పెట్టరు. అయితే వందల నకిలీ మెయిల్ ఐడీస్ క్రియేట్ చేసింది. దొరకకుండానే జాగ్రత్తలు తీసుకుంది. కానీ పదకొండు రాష్ట్రాల పోలీసుల సైబర్ నిపుణుల నిఘాలోనే ఉంది రెనే. ఆమెను పట్టుకోలేకపోయారు. అయితే అహ్మదాబాద్లోని ఓ స్కూల్ కి బెదిరింపు మెయిల్ రాగానే పోలీసులను అలర్ట్ చేశారు. అయితే rene joshilda ఇక్కడే ఓ తప్పు చేసింది. అప్పటి వరకు ఎంతో తెలివితో తన సాఫ్ట్వేర్ స్కిల్స్ తో అదరగొట్టింది. కానీ తాను నకిలీ మెయిల్ ఐడి నుంచి ఓ బెదిరింపు మెయిల్ పంపింది. ఆ తర్వాత వెంటనే తను ఆఫీస్ అలాగే పర్సనల్ పనుల కోసం వాడే నిజమైన మెయిల్లోకి లాగిన్ అయింది. అది కూడా ఒకటే డివైస్ నుంచి. దీంతో పోలీసులు వెంటనే ఐపీ అడ్రస్ ట్రాక్ చేశారు. చెన్నై పోలీసులను అలర్ట్ చేయగానే పట్టుకున్నారు. ఆ తర్వాత అహ్మదాబాద్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. అలా వన్ సైడ్ లవ్ ప్రియుడిని భ్రష్టు పట్టించేందుకు పదకొండు రాష్ట్రాల పోలీసులను వణికించింది ఆ కిలాడి లేడీ లవర్. ఇంత ప్రేమించిన అమ్మాయిని ఎందుకు ఆ వ్యక్తి లవ్ చేయలేదో మనం అర్థం చేసుకోవచ్చు. మరీ ఇంత తెలివి ఉంటే ఏ మగాడు తట్టుకుంటాడు అని అనుకుని ఉండొచ్చేమో. అందుకే వన్ సైడ్ లవ్ పిచ్చి కాస్త జైలు పాలయ్యేలా చేసింది. గొప్ప కెరీర్ను భ్రష్టు పట్టించుకుంది రెనే. మరి లేడీస్ పగ మజాకా? మరి రెనేపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.